గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మీ అనిల్. రుణమాఫీ అందరి చూపులు ఆగస్టు పదిహేను పైనే ఉన్నాయి. చాలామంది అయితే చూస్తూ ఉన్నారు. రుణమాఫీ మరి ఎవరెవరికి చేస్తారు, ఎంతమంది చేస్తారు? అందులో చూసుకున్నట్లయితే కొంతమంది కట్ ఆఫ్ అయితే పెడతా ఉన్నారు. మరి మొత్తం చేస్తా అన్న రేవంత్ రెడ్డి సర్కారు మరి కట్ ఆఫ్ పెట్టడానికి గల కారణాలు ఏంటి, అన్ని విషయాలు అయితే మనం ఒకసారి విశ్లేషణ చేద్దాము. మనం రేవంత్ రెడ్డి సర్కారు ఏదైతే గవర్నమెంట్ ఫామ్ అయిన తెల్లారే మనం అయితే రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే కొంతమంది కట్ ఆఫ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. మరి ఎందుకు ఇవన్నీ అని అంటే మరి అక్కడ ఉన్న ఖజానా ఒక ఎత్తు అయితే మరి అక్కడ ఇచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే మనకైతే అవసరమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. మరి అవన్నీ సమకూర్చుకునేడానికి కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఈరోజైతే క్యాబినెట్ మీటింగ్లో కూడా అయితే చర్చిస్తూ ఉన్నారు. మరి మొత్తానికి అన్ని డబ్బులు ఎక్కడి నుండి తేవాలి అనే ప్లాన్లో రేవంత్ రెడ్డి అయితే ఉన్నాడు. అతను ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా తాకట్టు పెట్టా, లేకుంటే వాటి మీద ఉపాయం చేసైనా మరి గతంలో కూడా కేసీఆర్ మొత్తం అమ్ము అమ్మి మరి కొన్ని సంక్షేమ పథకాలు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా అమ్మకుండా ఈయన తాకట్టు పెట్టి మరి కొంతమందికి అయితే రుణమాఫీ చేద్దాము, ఎందుకంటే గతంలో తను ప్రమాణం కూడా చేశాడు, ఆగస్టు పదిహేను లోపు నేనైతే రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఆగస్టు పదిహేను కంటే లోపే మనైతే రుణమాఫీ చేయడానికి రేవంత్ రెడ్డి సర్కార్ అయితే సిద్ధమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం ఏదైతే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో రుణమాఫీ చేస్తామని చెప్పారో, ఒక లక్ష లోపు ఉన్న వాళ్ళకైతే రుణమాఫీ చేస్తామని చెప్పారు. అది నాలుగు దశల్లోనే చేయడం అయితే జరిగింది. ఒక ద ఒక దశలో ఇరవై ఐదు వేలు, ఒక దశలో ఇరవై ఐదు వేలు, అలా నాలుగు సంవత్సరాలలో లక్షలోపు ఎవరైతే రుణమాఫీ ఉందో ఆ రుణమాఫీ అయితే మాఫీ చేయడం అయితే జరిగింది. తరువాత అది మాఫీ చేసే ప్రక్రియ కూడా పూర్తిగా అయిపోయిందా అంటే సరిపోలేదు. దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే మళ్ళా పెండింగ్ కూడా గత సంవత్సరం రుణమాఫీ చేయాల్సినవి ఉన్నాయి. మరి అవి కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చేయడానికైతే ముందుకొచ్చింది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వాటికి వడ్డీ కూడా ఇంకా భారీ వడ్డీ, చక్రవడ్డీ కూడా పడి అవి కూడా ఇంకెక్కువ అయిపోయాయి. మొత్తం దాదాపుగా ముప్పై ఐదు వేల లక్షల కోట్ల రూపాయలు అనుకున్నది ఇంకా కాస్త పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పుడు వరకైతే ఎంతవరకు బాకీ ఉన్నదో అది మొత్తము రైతుల నుండి అయితే ఒక్క కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ చేయడానికైతే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చూస్తూ ఉంది. మరి వాటికి కొన్ని కండిషన్స్ అయితే పెడతా ఉన్నారు. ఆ కండిషన్ మనం ప్రధానంగా మనము మొన్న కూడా మాట్లాడుకున్నాము. ఒక మూడు కండిషన్లు అయితే కనబడతా ఉన్నాయి. అది పిఎం ఆవాస్ యోజన ఏ విధంగా ఉందో, ప్రధానమంత్రి ఇస్తున్న పిఎం రెండు వేల రూపాయలు ఏ విధంగా ఉందో అదే విధంగా కండిషన్స్ ఇక్కడ కూడా వర్తిస్తాయని చెప్తా ఉన్నారు. ఒక వ్యక్తి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ, మళ్ళీ గవర్నమెంట్ జాబులు చేస్తున్న వారికి కూడా ఇవ్వమని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. మొత్తానికి ఇవన్నీ ఓ విధంగా ఉంటే మనం ఇవాళ ఒక ప్రకటన అయితే చూద్దాము. మనకి న్యూస్ పేపర్లో వచ్చిన ప్రకటన ప్రకారము ఏ విధంగా కట్ ఆఫ్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. రుణమాఫీ కట్ ఆఫ్ కరీర్ ఖరారు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు తొమ్మిది వరకు ఒకే కుటుంబానికి రెండు లక్షల ఒకే ఒకే విడతల్లో ఇచ్చే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. దాదాపుగా మనకు ముప్పై ఐదు వేల కోట్ల నిధులు అయితే అవసరమని అంచనా వేస్తూ ఉన్నారు. దీనికి పాస్బుక్, రేషన్ కార్డు ప్రామాణికంగా అర్హులని చెప్తా ఉన్నారు. ఎవరైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా మేమైతే చేస్తామని చెప్తా ఉన్నారు. ఎందుకంటే రేషన్ కార్డు ఉన్నదంటే వాళ్ళు నిజమైన గరీబులుగా గుర్తిస్తూ ఉంటారు కాబట్టి మనకైతే వాళ్ళకి ఎవరికైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ప్రమాణంగా గుర్తింపు అయితే చేస్తూ ఉన్నారు. సీఎం కిసాన్, పిఎం కిసాన్ ఆదాని గురించి వర్తింపే అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్లు పిఎం కిసాన్ ఆవాస్ యోజన ప్రకారము దానికి ఉన్న అర్హతలు ఉన్నాయా లేవా అంటే అవి వాటి గురించి ఈరోజు అయితే క్యాబినెట్లో అయితే చర్చించ చర్చిస్తూ ఉన్నారు. వాటి గురించి మొత్తానికైతే ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే ఎవరికి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గతంలో చేసిన ప గవర్నమెంట్ చేసిన తప్పిదాలు చేయకుండా, అంటే వంద ఎకరాలు ఉన్నా కానీ రైతు బంధు ఇవ్వడాలు అలా చేయడం ద్వారా ఏమైందంటే ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది, తెలంగాణ మొత్తం అప్పులలో పోయింది. అలా పోకుండా ఇప్పుడైనా అర్హులైతే ఎవరైతే ఉంటారో, నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే స్ట్రగుల్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే రైతు కష్టం తెలిసి రైతు గురించి రైతు పాటుపడుతూ ఉన్నారో, రైతు చెమట ఓరుస్తూ ఉన్నారో వాళ్ళకే రుణమాఫీ చేయాలని రేవంత్ రెడ్డి అయితే సర్కార్ అయితే చేస్తూ ఉంది. మరి గతంలో వేల కోట్లు ఎవరైతే మనం చూస్తూ ఉన్నామో ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ వేల వేల కోట్లు రుణమాఫీ కూడా చేసింది. అదేవిధంగా మనకు రైతు బంధు కూడా చేసింది. ఆ విధంగా చేయకుండా ఉన్న ఖజానాని మనం చూస్తే ఉంటే ఖజానాని పెంచడానికి కూడా రేవంత్ రెడ్డి అయితే సర్కార్ అయితే చేస్తూ ఉన్నారని కూడా చెప్పచ్చు. ఎందుకంటే పెంచడానికి ట్రై చేస్తూ ఉంది. ఏ విధంగా మద్యం అమ్మడానికి కానీ అంటే కొంత పెంపు అయితే మద్యంలో అయితే కొంత పెంపు కూడా చేయడం అయితే జరుగుతుంది, రేట్లు పెంపు కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఉన్న ఖజానా అంతా ఖాళీ అయిపోయిన తర్వాత ఈ రుణమాఫీ చేయాలన్నా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంట్లు చేయాలన్నా కానీ కొంత ఖజానా అయితే కావాలి. మరి ఆ డబ్బులు సమకూర్చుకునే ప్రక్రియలోనైతే రేవంత్ రెడ్డి సర్కారు మద్యం పైన కూడా కొంత భారం వేసే పరిణామాలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. అలా ఆ మద్యంతో సమకూర్చిన అమౌంట్ ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఏవైతే ఉన్నాయో వాటిని కుదవబెట్టి కొంత అమౌంట్ అన్ని అమౌంట్ తీసుకొని వచ్చేసి ఆయన అయితే హామీ ఇచ్చాడో పంద్రా ఆగస్టు లోపు మీకైతే రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు కదా, ఆ రుణమాఫీ చేయడానికి రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మనకైతే ముందు వెళ్తున్నట్టయితే కనబడతా ఉంది. దాదాపుగా మనకు ఈ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తేదీ వరకు రుణాలు తీసుకున్న రైతులకి రెండు లక్షల చొప్పున మాఫీ చేయాలని నిర్ణయించుకోంది. విశ్వనీయ వర్గాలు తెలిసిన తెలిపిన ప్రకారం మనం చూస్తే ఈ కట్ ఆఫ్ తేదీ ప్రకారం రుణమాఫీ దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల మేరకు నిధులు అవసరమని అంచనా వేస్తూ ఉన్నారు. ఇది ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అనేది ఇది ఒక అంచనా వరకే ఉంది, ఇంకా ఎక్కువ అయ్యే కూడా ఛాన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలా ఏళ్ళ నుండి అయితే మనం అయితే చూస్తాం రేవంత్ మన కేసీఆర్ సర్కార్ వచ్చిన తర్వాత ఏదైతే రెండు వేల పద్నాలుగులో తను పదవి ఎక్కిన తర్వాత, సీఎం పదవి ఎక్కిన తర్వాత ఒకే ఒకసారి అయితే రుణమాఫీ అయితే చేయడం జరిగింది. అది కూడా నాలుగు దశల్లో చేయడం అయితే జరిగింది. నాలుగు దశల్లో లక్ష రూపాయల లోపు ఉన్న వాళ్ళకైతే రుణమాఫీ చేస్తూ ఉన్నారు. అదే రేవంత్ రెడ్డి సర్కార్ ఒకేసారిగా ఒకేసారిగా మరి రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇది సాధ్యం కాదని హరీష్ రావు కానీ అక్కడ నేను అలా చేస్తే నేను రాజీనామా చేస్తాను, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని అమరవీరుల స్తూపం దగ్గరికి తన రాజీనామా పత్రాన్ని కూడా పట్టుకొని రావడం అయితే మనమైతే చూస్తాము. ఇది సాధ్యం కాదని బీజేపీ అటు బీఆర్ఎస్ రెండు పార్టీలు చెప్తా ఉన్నా కూడా మేము సాధ్యం చేసి చూపిస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ముందుకెళ్తా ఉంది. దానికంటే ముందు అంటే ఆగస్టు ఫిఫ్టీన్ కంటే ముందే రుణమాఫీ చేసి ప్రతిపక్షాలు ఏవైతే చెప్తా ఉన్నాయో వాటికంటే మేము అధికారంలో ఉన్నాం కదా, మాది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మాటతో కట్టుబడి ఉంటుందని తెలుసుకోవడానికి చెప్పడానికైతే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చూస్తూ ఉంది. మొత్తానికైతే మన కాడ ఉన్న ఖజానానైతే కొంత మేరకైతే పెంచుకునే పరిణామాలు కనబడతా ఉన్నాయి. అలా పెంచుకున్న దాన్ని రుణమాఫీ లాగా రైతు బంధు లాగా పెట్టే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. ఇంకోటి రైతులు గమనించేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే రుణమా రైతు బంధు ఏదైతే ఉందో ఆ రైతు బంధు కూడా ఒక లిమిట్ పెట్టే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. గతంలో చూసుకున్నట్లయితే ఎలక్షన్ల ముందు అప్పటికప్పుడు అంటే ఆ టైం పీరియడ్ మనకు సరిపోదు కాబట్టి ఆ టైం పీరియడ్లో ఎంతవరకు భూమి ఉంది అనేది లెక్కలు తీయడం కొంత కష్టం కాబట్టి ఆ లెక్కలు తీయలేక మరి ఎలక్షన్ కోడ్ వస్తూ ఉంది కాబట్టి అందరికీ వేయడం అయితే జరిగింది. అలా కాకుండా ఇప్పుడు కొంత మేరకైతే మరి ఎక్కువ అంటే ఐదు ఎకరాల లోపున్న వాళ్ళక లేకుంటే పది ఎకరాల లోపున్న వాళ్ళక అది ఏ విధంగా వేద్దామనేది కూడా రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు అయితే క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చి చర్చిస్తూ ఉన్నారు. మొత్తానికైతే గతంలో చేసిన తప్పిదాలు, బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన తప్పిదాలు అయితే రేవంత్ రెడ్డి సర్కార్ మేము చేయబోమని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఆగస్టు ఫిఫ్టీన్ లోపు రుణమాఫీ చేయడానికైతే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ముందుకెళ్తా ఉంది. మరి చూద్దాం మరి ఎంతవరకు అయితే ముందుకెళ్తే వాళ్ళు ఎంత వాళ్ళ విజయం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని అయితే మనమైతే ముందు ముందు అయితే చూడబోవాలి. ఆగస్టు పదిహేను లోపు ఒకవేళ ఏమైనా తప్పిదాలు జరిగి కొంతమందికి పడకపోయినట్లయితే, అంటే రుణమాఫీ డబ్బులు పడకపోయినట్లయితే, రుణమాఫీ కానట్లయితే మరి వాళ్ళకి బ్యాంకుకు సంబంధించిన అధికారులతో మాట్లాడడానికి కూడా అంటే రైతుల నుండి ఒక అధికారికి స్వయంగా అధికారిని పెట్టేసి ఒక హెల్ప్ లైన్ నెంబర్స్ అయితే పెట్టడం అయితే కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చేస్తూ ఉంది. ఏ రైతుకైతే రుణమాఫీ జరగదో, ఏ రైతుకైతే రుణమాఫీ పడలేదు అని బ్యాంక్ వాళ్ళు సతాయిస్తారో, లేకుంటే బ్యాంకు నుండి ఏమైనా ఫిర్యాదులు ఉన్నా కానీ డైరెక్ట్ రైతుల నుండి ఆ అధికారికి కాల్ చేసి ఆ అధికారికి యొక్క సమాచారం తెలుసుకుంటే ఆ అధికారి డైరెక్ట్ ఆ బ్యాంకులను సంప్రదించి మరి ఎందువల్ల రుణమాఫీ అవ్వలేదు అనే విషయాలపైన కూడా తనైతే చర్చించడానికైతే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే రైతు పక్షాన అయితే కనబడతా ఉంది. మొత్తానికి రైతులను డైరెక్ట్ ఒక అధికారి ఐఏఎస్ అధికారుల టీం అయితే పెట్టడం అయితే జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన మనకి హెల్ప్ లైన్ నెంబర్లు కూడా కొన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఆ హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా రైతుకి ఎటువంటి సమస్య ఉన్నా అంటే బ్యాంకు నుండి రైతుకి లోన్ తీసుకునేటప్పుడు కానీ మరి రుణమాఫీ అయ్యే సమయంలో కానీ వాళ్ళ మధ్యలో ఎటువంటి ఎటువంటి పైన సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలకి పరిష్కారం కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఇవ్వమును ఇవ్వనుంది. మొత్తానికైతే రైతు పక్షాన అయితే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే రైతుల కోసం అయితే ఆరాట పడుతుందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. రైతు పక్షాన నిలబడుతున్నామని ఏదైతే చెప్తున్నా రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసి మేము రైతుల పక్షాన ఉన్నామని చెప్పకనే చెప్తా ఉంది. రుణమాఫీ అయితే ఆగస్టు ఫిఫ్టీన్ లోపు కంటే ముందు ఆగస్టు ఫస్ట్ వీక్లోనే జరిగేటట్టు అయితే మనకైతే పరిణామాలు అయితే ప్రణాళిక కూడా సిద్ధమైంది. రేవంత్ రెడ్డి సర్కారు ప్రణాళిక అయితే ఈరోజైతే క్యాబినెట్ మీటింగ్లో అయితే మనకైతే పూర్తి వివరాలు అయితే ఏ రోజున రుణమాఫీ అయిపోతుంది, ఎప్పటికల్లా ఎంత రుణమాఫీ అయిపోతుంది, మరి ఒకటేసారి అయితే రెండు రెండు లక్షల లోపు ఎవరికైతే ఉందో కానీ ఒకటే ఫ్యామిలీకి అంటే ఒక ఫ్యామిలీలో నలుగురు ఐదుగురు ఉండి వాళ్ళు కూడా చాలామంది అయితే మనకైతే కనిపిస్తూ ఉంది. ఒకే ఫ్యామిలీలో నలుగురు ఐదుగురు కూడా రుణాలు తెచ్చుకున్నారు. మరి అంతమందికి చేస్తారా అంటే అంతమంది చేయరు. ఒక ఫ్యామిలీలో ఒక్కరికి మాత్రమే రుణమాఫీ జరుగుతుందని కూడా క్లారిటీ అయితే ఇస్తూ ఉంది రేవంత్ రెడ్డి సర్కార్. మరి చూద్దాం మరి రైతులకైతే మరి ఏ విధమైన రుణమాఫీ చేసే ప్రక్రియలో మన అవకతవకలు జరిగినా కూడా స్పందిస్తామని చెప్తా ఉన్నారు. మరి ఎంతవరకు స్పందిస్తారనేది అయితే మనమైతే ముందు ముందు అయితే చూడబోవాలి.